హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం నేనైతే ఒక వెరైటీ అయితే చేస్తున్నానండి. మైదా పిండితో బెల్లం తానుకులు అయితే చేస్తున్నానండి. ఇదిగోండి మైదా పిండి. మనకి ఇలా మెత్తగా ఉండాలండి. ఇలాగ నీళ్ళు ఎక్కువ పోసుకోకుండా సరి సమానంగా కలుపుకోవాలి మనం పిండిని. ఇదిగోండి చూసారండి, అసలు తడవతలేదు. ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను బెల్లం తానుకులు. ఈ బెల్లం తానుకులు బియ్యం పిండితో కూడా చేసుకుంటారండి. నేను ఆల్రెడీ బియ్యం పిండితో చేశానండి ఒకసారి, అందుకని ఇప్పుడు మైదా పిండితో అయితే చేస్తున్నాను నేను. నేను సాల్ట్ వేసుకుని నీళ్లు పోసుకుని చక్కగా ఇది ఇలా ఇలా గట్టిగా అయితే పిండి పిసుక్కున్నానండి. పిండి చిన్నగా చేసుకోవాలి, ఎందుకంటే మనకు మైదా పిండి అనేది ఉడకదు కదా గమ్ముని. ఇదిగోండి బెల్లం తానుకులకి నేను మొత్తం పిండి అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి తానుకుల్లాగా కొంచెం పిండి ఉంది, ఇది కూడా చేసేసుకున్నాక నేను తయారు చేత మెలక మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
సుబ్బలక్ష్మి, ఏం చేస్తున్నా?
అండి బెల్లం తానుకులు చేయమన్నారు కదండి పిల్లలు మీరు, అందుకని చేస్తున్నాను.
ఆ, ఉమ్, ఉమ్, చెయ్యి అయితే. ఏ తిప్పుతాను. ఉమ్,
మనం పావు కేజీ మైదా పిండి తీసుకున్నాం కదండి, ఇదిగోండి పావు కేజీ బెల్లం తీసుకున్నాను.
ఆ, ఉమ్, సరిపోద్దా?
సరిపోద్దండి. అలాగే కొలతల ప్రకారం మనం తీసుకోవాలి. ఇప్పుడు బా మనకి బెల్లం తానుకులు అనేవి బాగా వస్తాయి. ఇదిగోండి లాలక్కాయల పొడి బాగుంటుంది, ఇది వేసుకుంటే లాలక్కాయల పొడి వేసుకుంటే.
ఉమ్,
నీళ్ళు బాగా మరిగిపోయినాయండి, వేసేస్తున్నాను.
వేసేయి వేసేయి.
వేసాక ఇడిపోతుందండి.
సరిపోతాయా? చెప్పక్కర్లేదు అయితే.
చెప్పండి సార్. ఏమండి, బెల్లం తీగ ఉందిలే చూడండి,
ఇదే ఉంది.
తీగ ఉంది కదండి, బాగుంది. ఇందాక నేను తిన్నాను. ఇప్పుడు ఈ మనకి
అమ్మా ఏం వండుతున్నావు?
బెల్లం తానుకులమ్మా. అన్నయ్య నువ్వు నాన్న బెల్లం తానుకులు వండమన్నారు కదా, ఇగో వండుతున్నాను.
అవునమ్మా.
ఇప్పుడు ఈ ఉడికాక బెల్లం వేసుకుంటే మన బెల్లం తానుకులు రెడీ అయిపోతాయి. పాల తానుకులు ఉడికిపోయినాయండి, చూపిస్తానండి, ఉడికినాయలేవు మీకు. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయిందండి మనకి. ఇప్పుడు బెల్లం అయితే వేసుకుంటాను నేను. కొద్దిగా లాలకాయలు పొడి వేసుకుంటున్నానండి.
ముక్కలు ముత్తా ఉంది.
ఇదిగోండి బెల్లం మనకు కరిగిపోయింది. కొంచెం కొంచెం మైదా పిండిలో నీళ్ళు పోసుకుని గడ్డలాగా రాకుండా మనం అందులో పోసుకుందామండి.
అవి విడివిడిగా ఉంటాయి.
పిండిలో ఇలా మనం మైదా పిండిలో ఇలా నీళ్ళు పోసుకుని ఇలా కలుపుకుని మనం ఇందులో పోసుకుని తింటే బాగుంటుందండి. నీళ్ళలాగా ఉండకుండా మనకి తింటాక బాగుంటుంది. చూసారండి, అది పొయ్యిగానే మనకు చిక్కగా వచ్చేసింది. ఇందాక మైదా పిండి పొయ్యికేతము మనకి ఇలాగ లేదండి, చిక్కగా పలసగా ఉన్నది. ఒక ఐదు నిమిషాలు ఆగి కట్టేసుకుందామండి మనం గ్యాస్ కింద.
అండి.
ప్రవీణ,
నువ్వు తీసుకున్నాను.
అదేమా ఇదిగోమ్మా.
ఏం తయారు చేశారా?
బెల్లం తానుకులు చేసింది సుబ్బలక్ష్మి. అది ఉందే ప్రవీణ?
బాగుంది నాన్న.
బాగుంది,
ఇదిగోండి.
సూపర్గా ఉంది.
తిను తిను.
కారిపోతుంది.
ప్రవీణ, బాగున్నాయా?
బాగుంది నాన్న.
కూడా పెట్టాయి.
మరి అలాగా.
బాగుందండి గౌన్. ఎంత అండి?
అది
తొమ్మిది వందల యాభై రూపాయలమ్మా.
తొమ్మిది వందల యాభై అండి.
గౌన్లు తీసుకున్నాను చూడికి ఎలాగే.
తగ్గించరండి.
ఉంది, డిస్కౌంట్ ఉంది.
ఆ? ఆ?
మీకు నచ్చుద్దని చెప్తాను.
పిల్లదానికా
ఏదండి ఆ గౌన్ కూడా పుచ్చుకోండి.
అడే వాడు అన్నాడు, సరే అన్నాడు.
బాగుంటాయి అమ్మా, ఇలాంటివన్నీ
బాగుందండి.
ఓయ్
తీసుకోవాలి.
సరేనండి, తీసుకుంటామండి.
ఓకే,
అదే సిద్ధు చిలకెట్నా పంచిపెట్టు పట్ల ఎందుకు
గౌన్లు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. ఆడపిల్లల బట్టలే బాగుంటాయండి. ఇదిగోండి సారీ మూడు కలర్స్ వచ్చి వచ్చిందండి. మాయా పాలకెళ్ళవా? తీసాను.
ఓకేనా? అది సూపర్ క్వాలిటీ నెంబర్ వన్. నీకు నచ్చుద్దని నేను పంపుతున్నా పని కట్టుకుని
ముప్పై ముప్పై నాలుగు సైజు.
అమ్మా. మరి వాళ్ళ అబ్బాయిలకి నెక్స్ట్ చైర్మన్ సుబ్బలక్ష్మి చేద్దామా?
ఇష్టం.
న్యూ మోడల్లో ఫ్యాన్సీ డ్రెస్సులు, శారీస్, ప్యాంట్లు, షర్ట్లు, బ్రాండెడ్ జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు అన్నీ కూడా మా షాప్ వద్ద లభించింది. Pandu shopping mall, Yadavolu. Latest variety new model అన్నీ కూడా మా షాప్ వద్ద లభించినవి.
ఎంతండి గౌను?
యాదవోలు తొమ్మిది వందలు.
తొమ్మిది వందలా?
ఇప్పుడు అన్ని హోల్సేల్ ధరలకే వస్తాయండి.
మొత్తం అన్నీ కూడా హోల్సేల్ ధరలకే మా షాప్ వద్ద లభించింది. యాదవోలు పండు షాపింగ్ మాల్.
మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వస్తారండి షాప్ కాడికి.
మొత్తం యాదవోలులో చాలామంది కూడా మా షాప్ వద్దకు వస్తుంటారు. మంచి హోల్సేల్ ధరలకే మా షాప్ వద్ద రిటైల్గా అమ్ముతాం. మీకు కావాల్సిన వాళ్ళు కూడా రావాల్సిందిగా మా షాపు పండు షాపింగ్ మాల్ ద్వారా ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా మాట్లాడండి.
Okay, thank you all.